ఐదు సంవత్సరాల వయసు కూడా దాటని చిన్నారి పరస సహస్రనందన కూచిపూడి నాట్యంలో అద్భుత నాట్య ప్రదర్శన కనబరుస్తోంది. కొవ్వూరు ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో యూకేజీ చదువుతున్న పరస సహస్రనందన అనేక సందర్భాల్లో చేసిన నాట్య ప్రదర్శన ఆకట్టుకుంటోంది, ఆశ్చర్యపరుస్తోంది. మరి కొవ్వూరులోని ధారణ సరస్వతి అకాడమీలో సునీతాదేవి శిష్యురాలిగా కూచిపూడి నాట్యంలో శిక్షణ పొందుతున్నట్టు తల్లిదండ్రులు పరస కుటుంబరావు, అమృతవల్లి తెలిపారు. parasa Tv ద్వారా చిన్నారి నాట్య ప్రతిభను మీ అందరికీ వివరించడం జరుగుతోంది. Rajahmundry M P Daggupati Purandeswari, Kovvur M L A Muppidi Venkateswararao, municipal chairperson Shrimati Bhavana Ratnakumari తదితరులు సహస్ర నందన నాట్య ప్రతిభను చూసి అభినందించి ఆశీర్వదించడం జరిగింది. మరి అయితే నాట్య ప్రదర్శనలు చేసిన పాటలు యూట్యూబ్లో కాపీరైట్ సమస్య వస్తుంది కాబట్టి ఆ మ్యూజిక్ లేకుండానే మీకు ఇవ్వడం జరిగింది. మరి చిన్నారి సహస్రనందన్ని మీరు కూడా చూసి ఆశీర్వదించి అభినందిస్తారని కోరుకుంటూ మరి నాట్య ప్రదర్శన చూద్దాం రండి. చూసారా, మహిషాసుర మర్దిని నాట్య ప్రదర్శనలో ఆహాభావాలను ఎంత చక్కగా అభినయిస్తూ అందరినీ ఆకట్టుకుంటుందో చూస్తే మనకందరం కూడా అభినందించకుండా ఉండలేము. పాటకు తగిన విధంగా ఆహభావాలను ప్రదర్శిస్తూ చక్కటి అభినయాన్ని చూపెడుతూ నాట్యంలో ఏ లోపము లేకుండా చక్కగా తన యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి చిన్నారి సహస్ర నందన భవిష్యత్తులో అనేక నాట్య ప్రదర్శనలతో ఖ్యాతిగాంచేటువంటి లక్షణాలు చక్కగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. పువ్వు పుట్టగానే పరిమళించును అన్నట్లుగా చిన్నతనం నుంచే అద్భుతమైనటువంటి నాట్య ప్రదర్శనతో సహస్రనందన అందరినీ ఆకట్టుకుంటోంది, ఆశీస్సులు అందిపుచ్చుకుంటోంది. మరి అనేక కార్యక్రమాల్లో వచ్చినటువంటి వారందరూ కూడా ఈ చిన్నారి సహస్రనందన చూపెడుతున్నటువంటి ఆహ భావ నాట్య కళా ప్రతిభను చూసి అందరూ కూడా అభినందిస్తున్నారు. మరి అనేక చోట్ల ఈ చిన్నారి తన ప్రదర్శనతో ఆకట్టుకుంటోంది. అది కూడా చూడండి, అమ్మవారి యొక్క వేషధారణలో తన కళ్ళతో ఎటువంటి ప్రతిభను చూ ఆహభావాలు ప్రదర్శిస్తోందో చూడండి. మరి చక్కగా ఈ అమ్మాయి అప్పుడే ఎనిమిదవ నేషనల్ డ్యాన్స్ అండ్ మ్యూజిక్ అవార్డ్స్లో కార్యక్రమంలో గణపతి ప్రార్థనకు చక్కటి అభినయం చేసి నాట్య ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకుంది. మరి మీ అందరూ కూడా parasa Tv ద్వారా ఈ చిన్నారిని అభినందిస్తారని కోరుకుంటూ seven two zero seven five eight five zero eight five number కూడా మీకు స్క్రోలింగ్లో ఇవ్వడం జరుగుతోంది. చక్కగా అభినందించి ఆశీర్వదించవలసిందిగా తల్లిదండ్రులు parasa Tv ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నారు.